షర్మిల. ఆ, మేము ఇక్కడ ఈ ఆ, పరిస్థితిలో మేము స్ట్రైక్ చేయడానికి రీజన్, ఇక్కడ ఈ పరిస్థితిలో స్ట్రైక్ చేయడానికి రీజన్, కలకత్తాలో బస్ ఆ, కలకత్తాలో ఒక మెడికల్ కాలేజ్లో డ్యూటీలో ఉన్న ఒక ఫీమేల్ మీద, నేను డాక్టర్ అని మెన్షన్ చేయను, డాక్టర్ అని అంటే డాక్టర్ కన్నా ముందు ఆమె ఒక మహిళ, ఒక స్త్రీ. ఓ తన వర్కింగ్ ప్లేస్లో తను వర్క్ చేస్తుంది, తను టైంలో, అండ్ తను ఒక థర్టీ సిక్స్ అవర్స్ తను వర్క్ చేసి ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకునే టైంలో ఈ అగత్యానికి పాల్పడ్డారు. తను రేప్ చేసి అతి దారుణంగా మర్డర్ చేశారు. రేప్ చేసి అతి దారుణంగా మర్డర్ చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆమె ఒక్కసారి చనిపోలేదు, ఆమె రెండు సార్లు చనిపోయింది. ఒకటి ఆ అగాత్యుల వల్ల చనిపోయింది, ఇంకొకసారి అది ఆ నిజం దాచిపెట్టడం వల్ల ఆమె రెండోసారి చనిపోయింది. మేము డిమాండ్ చేసేది ఒకటే, ఆ నేరస్తుల్ని తొందరగా పట్టుకోవాలి. ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు కూడా జరిగాయి. ఈవెన్ దీక్ష ఘటనలో ఆ నేరస్తుల్ని ఎన్కౌంటర్ చేశారు అండ్ కఠిన శిక్షలు వేశారు. కానీ ఈ విషయంలో ఎందుకు ఇలా ఆలస్యం జరుగుతుంది, దీని వెనకాల ఎవరున్నారు మాకు అర్థం కావడం లేదు. ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని నిందితులను కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, మా డాక్టర్ అసోసియేషన్ నుంచి మేము సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కోరుకుంటున్నాము. మేము ఎంతోమంది ప్రజల ప్రాణాలను కాపాడుతున్నారు, కానీ మా ప్రాణాలకి కాపాడడానికి ఎవరు లేరు. మా మేము మా ప్రాణాలను అడ్డేసి మేము ప్రజల్ని కాపాడుతూ ఉంటే మా ప్రాణాలకు అడ్డెవరు నిల్చోవట్లేదు. అట్లాంటప్పుడు మేమెందుకు మా ప్రాణాలు తెగించి మేము సేవ చేయాలి, కష్టపడాలి? మా ప్రాణాలకు సరైన సేఫ్టీ ఉన్నప్పుడే, ప్రొటెక్షన్ ఉన్నప్పుడే మేము ముందుకు ధైర్యంగా వచ్చి పోరాడగలము, ముందుకు వచ్చి సేవ చేయగలము. ఇవి మా మెయిన్ డిమాండ్స్. Thank you.
ఇప్పుడు యాభై మంది కావచ్చు, నియర్లీ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ మా కాలేజ్ తరఫున. వీళ్ళు ఇలాంటి సమస్యలు బయట ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. వెలుగులోకి వచ్చినవి కొన్నే, కానీ వెలుగులోకి రాని ఎన్నో. మన పోరాటం ప్రతి ఒక్క మహిళ గొంతెత్తి నాకు ఈ ఆపద జరుగుతుంది, నీ ఆపదలో ఉన్నాను అనే ధైర్యం మనం ప్రొవైడ్ చేయాలి వాళ్ళకి. ఈ పోరాటం We want, we want, we want, we want. కావాలి కావాలి.